అందరికీ నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు. మాది కృష్ణా జిల్లా పామర్రు మండలం మెకానిక్ యూనియన్ సభ్యులు మేమందరం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పన్నెండు లక్షల మంది మెకానిక్ యూనియన్ సభ్యులు, కార్మికులు కులమతాలకు అతీతంగా ఉపాధి పొందుతూ ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యలను తీర్చేందుకు ఏకైక వ్యక్తులుగా ముందుండే మా టూ వీలర్ మెకానిక్ యూనియన్ సమస్యలను ఈరోజు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మా పామర్రు యూనియన్ నిర్ణయించుకుని ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. మాది కృష్ణా జిల్లా పామర్రు మండలం. దీంట్లో ఇదివరకు మన ఇప్పుడున్న నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇదివరకు మా స్టేట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి దాయినేని ధర్మా గారు ఒంగోలు పాదయాత్రలో కలవడం జరిగింది. అక్కడ మా మెకానిక్ యూనియన్ సమస్యలను చెప్పుకున్నాము. దానికి ఆయన సానుకూలంగా స్పందించి మా గవర్నమెంట్ రాగానే మీకు తప్పకుండా ఈ సమస్యలు తీరుస్తానని మాట ఇచ్చారు. ఇది మాకు చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మొన్న ఈ మధ్య మన గుడివాడ ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు కూడా ఈ శాసనసభలో మా మెకానిక్ యూనియన్ గుర్తింపు కావాలని చెప్పి అడగడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. అలాగే మా యొక్క మెకానికల్ని మేము కోరుకునేది ఒకటే, మమ్మల్ని అసంఘటిత కార్మిక సంఘాలుగా గుర్తించి మాకు నలభై యాభై ఐదు సంవత్సరాలు దాటిన మెకానిక్ సభ్యులకు పెన్షన్ను ఏర్పాటు చేసి ఉచిత వైద్యం అందించి, అలాగే మేము బిఎస్ సిక్స్ ట్రైనింగ్స్కి టూల్స్ కిట్లు కొనుక్కోవడానికి బ్యాంకు నుంచి వడ్డీ లేని రుణాలను పొందడానికి మాకు ఏర్పాట్లు చేయాలని చెప్పి, అలాగే ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలాలు లేని వారికి స్థలాలు కేటాయించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అర్జిస్తున్నాం. జై మెకానిక్, జై మెకానిక్, మెకానిక్ యూనియన్ ఐక్యత, మెకానిక్ యూనియన్ ఐక్యత, మెకానిక్ యూనియన్ ఐక్యత.